Tollywood యువ కథానాయకుడు akkineni akhil ఒక ఇంటివాడయ్యారు. తన ప్రియురాలు జైనబ్తో కలిసి ఆయన శుక్రవారం హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో వైభవంగా జరిగిన వేడుకల్లో ఏడడుగులు నడిచారు. గత ఏడాది నవంబర్లో వీరి నిశ్చితార్థం జరిగిన విషయం తెలిసిందే. ఈ ఏడాది తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న వివాహాల్లో ఇదొకటిగా నిలిచింది. ఈ వివాహ వేడుకకు సినీ పరిశ్రమకు చెందిన పలువురు దిగ్గజాలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. మెగాస్టార్ చిరంజీవి, ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ దంపతులు, దగ్గుబాటి ఫ్యామిలీ ఈ కార్యక్రమానికి విచ్చేసి వేడుకకు మరింత శోభను చేకూర్చారు. అఖిల్ తండ్రి అగ్రనటుడు నాగార్జున అక్కినేని తల్లి అమల వ్యక్తిగతంగా ప్రముఖులను ఈ వేడుకకు ఆహ్వానించారు. తెలుగు రాష్ట్రాల సీఎంలను కూడా నాగార్జున దంపతులు స్వయంగా కలిసి ఆహ్వానించడం గమనార్హం. దీనివల్ల ఈ వివాహానికి సినిమా రంగంలోనే కాకుండా సామాజికంగా కూడా ఎంతటి ప్రాధాన్యత ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. వధువు zainab ravdjee ప్రతిభావంతురాలైన ఆర్టిస్ట్, పర్ఫార్మర్. ఆమె సృష్టించే ఎక్స్ప్రెషన్స్, అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ వర్క్కు మంచి పేరుంది. అలాగే ఓన్స్ అపాది స్కిన్ అనే పేరుతో ఆమె నడుపుతున్న ఫ్రేగ్రెన్స్ బ్లాక్ కూడా ఎంతో ప్రాచుర్యం పొందింది. హైదరాబాద్లో జన్మించిన జైనబ్ ప్రస్తుతం ముంబైలో నివసిస్తున్నారు. ఈమె ఒక ప్రముఖ వ్యాపారవేత్తల కుటుంబానికి చెందినవారు. అంతేకాకుండా ఎంఎఫ్ హుస్సేన్ దర్శకత్వం వహించిన Meenakshi a tale of three cities చిత్రంలో కూడా జైనబ్ చిన్న పాత్రలో నటించారు. ఇక అక్కినేని అభిమానులు ఎంతో కాలంగా ఈ పెళ్లి వేడుక వివరాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా వీరి నిశ్చితార్థం ప్రైవేట్గా జరగడం, అంతకుముందు రెండు వేల పదిహేడులో అఖిల్ ఫ్యాషన్ డిజైనర్ శ్రియా భూపాల్తో నిశ్చితార్థం జరిగి తర్వాత ఇరు కుటుంబాల అంగీకారంతో రద్దు కావడం వంటి పరిణామాల నేపథ్యంలో ఈ పెళ్లిపై మరింత ఆసక్తి నెలకొంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం కుటుంబ సభ్యులు మధ్య జరిగిన ఈ వేడుక అనంతరం ఈ నెలాఖరులో రాజస్థాన్లోని జోధ్పూర్లో మరో భారీ వేడుకను నిర్వహించడానికి ఏర్పాటు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈ వివాహానికి దేశవ్యాప్తంగా మీడియాలో విస్తృత ప్రచారం లభించింది. పలువురు శ్రేయోభిలాషులు నూతన దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆశీస్సులు అందిస్తున్నారు.